దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, వితంతువులు పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చేసుకోవచ్చు అంటారా అమ్మ?
ఇప్పుడు కూడా ఒక మనిషిని బాధ పెట్టడం అనేది కరెక్ట్ కానే కాదు అసలు.
అవును.
ఓకే, నా వరకు అయితే మాత్రం పసుపు కుంకుమలు అనేది ఆడపిల్ల పుట్టుకతోనే తెచ్చుకుంటుంది.
అవును.
అవునా? ఈ మగపిల్లవాడు పసుపు అయితే పెట్టుకోడేమో కానీ కుంకుమ అయితే పెట్టుకుంటాడు కదా, అవునా కాదా?
అవును.
అంటే ఏ మనిషి అయినా కూడా ద్రవ్యము అనేది అంటే ఇవన్నీ కూడా అంటే మనకి ఐదోతనానికి సంబంధించిన ద్రవ్యము అనేది భగవంతుడు అనేది ఎప్పుడో ఏదో ఒక టైంలో మనకి ఇయ్యడానికి రెడీగా పక్కకు పెట్టుకున్నాడు అనే అర్థం. అవునా? పసుపు కుంకుమలు అనేది మాత్రం ఐదోతనానికి చిహ్నం అయినా కూడా అది చిన్నప్పుడే మన దగ్గరికి చేరుతాయి అనేది కూడా మన అందరికీ తెలిసిందే.
అవును.
మరి భర్తతో ముడి వేయడం అనేది నా వరకు అయితే మాత్రం అది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. ఓకే, ఇంకా భగవంతుడిని పూజించడము అనేది కేవలం భర్త ఉంటేనే పూజించాలా అనేది కూడా కరెక్ట్ కాదని అనిపిస్తుంది. అంటే పిల్లల గురించి కానివ్వండి, పిల్లలకి పూజ చేయడానికి కానివ్వండి, తల్లి అందరికీ తల్లే. ఏమంటే భర్త లేడు కదా వరలక్ష్మితో మీరు ఎలా చేస్తారని ముఖం మీద అడిగిన వాళ్ళనైతే నేను చాలామందిని చాలా సందర్భాల్లో ఒకళ్ళైతే మొగ ముఖం మీద అడిగిన వాళ్ళని చూశాను. బయటకు వచ్చి ఆవిడ ఇచ్చినవన్నీ తీసుకొని బయటకు వచ్చి ఏమిటో మేము ఎక్కడా చూడలేదు, ఈవిడ పూజ చేసుకోవడం ఏమిటి, ఈవిడ ఇవ్వడం ఏమిటి అనే మాటలు కూడా అనడము, అందరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంటికే వెళ్ళకుండా తిరిగి వచ్చేయడము. ఇప్పుడు ఆవిడ పూజ చేసుకుందనే అనుకుందాం, పాపం ఆవిడ కూడా అక్కడ బొట్టు అవి పెట్టి తీసుకోమనే చెప్తారు కానీ పెట్టిన సందర్భాలు అయితే ఉండవు. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ కోడలతోనో లేదంటే వాళ్ళ పిల్లతోనో పెట్టించడం అనేది జరుగుతుంది. మీరు ఎలా చేసుకున్నారు, మీరు చేసుకోకూడదు కదా, ఇలాంటి మాటలు అనేవి మాట్లాడకూడదు. ఏవైనా సరే వంశపారంపర్యంగా వచ్చిన వ్రతాలు అయితే మాత్రం ఎట్లాగూ చేయనివ్వరు, పక్కకే కూర్చోబెడతారు. కానీ వేడుక వ్రతాలు ఉంటాయి, వరలక్ష్మి వ్రతమనో లేకపోతే వినాయక చవితి పూజను, లేకపోతే దీపావళి రోజు అమ్మవారికి పూజ చేసుకోవడము. ఇంట్లో చేసుకునే వాటికి ఆ ఇల్లాలకి కనుక అర్హత లేదు అని అంటే, కేవలం భర్త లేడు అన్న దానికి ఇంకా ఆవిడ మనసు ఎప్పుడు కుదుట పడుతుంది?
అవును.
ఎప్పుడూ దీపావళి వచ్చినా అయ్యో నేను ఆయన ఉన్నప్పుడు చేసుకున్నానే, ఇప్పుడు నేను చేసుకోలేకపోతున్నానే అన్న బాధ ఆవిడ మనసులో ఉంటుంది కదా. అవునా కాదా? మా అమ్మగారికి మా నాన్నగారికి టూ ఇయర్సే తేడా.
మా అమ్మగారికి ఎందుకు అమ్మవారు కట్టుకున్న చీర అమ్మకి ఇస్తే మా అమ్మ అంది, ఎందుకమ్మా ఇప్పుడు వద్దులే అని అంటే, అదేంటమ్మా అప్పుడు అమ్మవే ఇప్పుడు అమ్మవే, నాన్న లేనంత మాత్రాన నువ్వు అమ్మవి కాకుండా అయిపోతావు, అట్లా ఎప్పుడు అనుకోద్దు, నాకు అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు, నువ్వు అలా చేయకమ్మా అని చెప్పి నేను చెప్పిన సందర్భం అన్నమాట.
అవును.
ఎందుకంటే మా అమ్మగారిని చూసా కాబట్టి చాలా బాధపడతారు అసలు. ఆల్రెడీ చాలా కుచించుకుపోతారు హస్బెండ్ లేడు అని అంటే. ఇంకా ఏదో అగ్ని మీద చల్లినట్టుగా ఉండకూడదు, వాళ్ళ బాధను పెంచకూడదు.
అవును,
వీలైతే సముదాయించి మీరు చేసుకోండి అని చెప్పాలి కానీ అన్నిట్లోనూ ధర్మం పాటిస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి మనము
ఫస్ట్ మనిషిగా గెలవాలి కదా.
ఫీల్ అయిపోయి ఇది ఇలా చేయకూడదు, ఇలా నువ్వు ముట్టుకోకూడదు, నువ్వు ముందుకు రాకూడదు, అలాంటి మాటలన్నీ కూడా చాలా పొరపాటు అనేది ఖచ్చితంగా నేను నమ్ముతాను. మీరు చూస్తే గనక పూరి జగన్నాథ ఆలయంలో ఒక రోజు కేటాయించారు. అది నేను ఏ రోజు అనేది నేను మర్చిపోయాను. కేవలం వితంతువులు మాత్రమే వచ్చి దర్శనం చేసుకుంటారు స్వామికి. స్వామి దర్శనం ఓన్లీ వితంతువులకే ఇస్తారు ఆ రోజు. నేను విన్నాను, నా మా వాళ్ళు చుట్టాలు అక్కడ ఉన్నారనమాట కొన్నాళ్ళు.
ఓకే.
మేము వెళ్ళాము అనుకోకుండా దర్శనంకి వెళ్తే ఆ రోజు వితంతువులు వచ్చి దర్శనం చేసుకుంటారట స్వామిని. అందరూ తెల్ల చీరలు కట్టుకొని వచ్చి వితం వచ్చి దర్శనం చేసుకున్నారు అని అంటే వాళ్ళకి ఎంత ప్లేస్ ఉందో స్వామి దగ్గర అనేది మనం అర్థం చేసుకోవాలి.
అవును,
అవునా కాదా? కేవలం శ్రీరామచంద్రమూర్తిని కన్నా కౌసల్యాదేవికి కూడా తప్పింది కాదు. అవునా?
అవును.
కాబట్టి ఎప్పుడు కూడా అది జీవితంలో అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పి ఆ సంఘటన నుంచి తేరుకునే విధంగా మనం చెయ్యాలి. కానీ దానిలోకే కూలిపోయి మానసికంగా వాళ్ళు బాధపడిపోయి ఈ జీవితం వద్దులే అనేటట్టుగా మనం చేయకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ధర్మమా, చెయ్యొచ్చా చెయ్యకూడదా అది కాదు. ఆల్రెడీ వాళ్ళకి తెలిసి ఏం చేయాలి ఏం చేయకూడదు అని. వాళ్ళ ఇంట్లో జరిగే పూజలకు కూడా మనమే డెసిషన్ అంటే అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అవును. ఖచ్చితంగా.
ఇది ఇంకా చాలా ఆశ్చర్యకరం ఏంటంటే ఇంట్లో కోడళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు, మా అత్తగారు ముట్టుకుంటుంది, దీపం కుంకుమ ముట్టేసుకుంటుంది, పసుపు ముట్టేసుకుంటుంది, ఆవిడ అలా చెయ్యొచ్చా అండి, తప్పు కదా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అసలు నీ ఇంటి విషయం నువ్వు బయటకు తీసుకురావడం అనేది ఎంత కరెక్ట్ అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి.
అవును.
ఆవిడంటే ఎంతన్నా కోపం ఉండదు, ఆవిడ నిన్ను ఏదన్నా బాధ పెట్టని పెళ్ళైన కొత్తల్లో కానీ ఇప్పుడు కానీ ఏది కానీ ఆ విషయంలో ఆవిడ అనద్దు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా నీకు?
అవునవును.
మానసికంగా బాధ పెట్టకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంలో చేసుకోవచ్చు అనే చెప్తాను నేను. మీకు మనసు పూర్తిగా మీకు చేసుకోవాలనిపిస్తే తప్పకుండా చేసుకోండి అమ్మవారికి. అమ్మవారికి అలాంటి భేదం ఏం లేదు అనేది నా గట్టి నమ్మకం. అందరం అమ్మ పిల్లలమే కదా, అలాంటప్పుడు నీ కర్మకి నువ్వు ఏడు, నువ్వు పక్కకు కూర్చో అని అమ్మ ఎప్పుడు అనదు.
అంతే. అవును,
అవునా? అదే.
డెఫినెట్గా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని మరీ ఆల్రెడీ వాళ్ళు భయం భయంగా చేస్తున్నప్పుడు ఏం కాదు అని ధైర్యం చెప్పేది పోయి ఇంకా వాళ్ళని బాధ పెట్టే విధంగా కూడా మాట్లాడకూడదు.
మానసికంగా హింసించకూడదు.
ఖచ్చితంగా చాలా బాగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
<chuckles> నమస్తే.